రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉంది, మహబూబాబాద్ మార్కెట్లో ఎన్ని వరకు బస్తాలు సరుకు వచ్చింది, అదేవిధంగా మీకైతే పూర్తి వివరాలు అయితే అందిస్తాను. గత రెండు రోజుల నుంచి మార్కెట్ అయితే మూసారు. ఎందుకంటే బయట ఉన్న మిర్చి అయితే లోపలికి రానిస్తలేరు. ఇక్కడ ఉన్న సరుకు ఎక్కువగా ఉండడం వల్ల వేరే వాళ్ళ మనం వేరే దగ్గర నుంచి వస్తున్న సరుకు కూడా రానిస్తలేరు. ఎందుకంటే దగ్గర దగ్గర పన్నెండు వేల నుంచి పదహారు వేల దాకా సరుకు అయితే రావడం జరిగింది. రోజుకి వచ్చేసరికి ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేల వరకు అయితే సరుకు కొనుగోలు జరుగుతున్నారు. కాబట్టి నిన్న వచ్చిన సరుకు ఈ రోజు వచ్చిన సరుకు రేపు ఒక్కరోజే చేయాలి. కాబట్టి ఈ రోజు కూడా మార్కెట్ గేట్లన్నీ మూసేశారు, రేపు కూడా గేట్లన్నీ మూసేస్తున్నారు. అదేవిధంగా కొనుగోలు ఏ విధంగా ఉందో మీకు చెప్తాను. మహబూబాబాద్ మార్కెటే మనం చెప్పేది. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఈ రోజు ఇరవయో తారీఖు అనమాట. ఇది మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. మెయిన్గా ఏంటంటే ఈ రోజు మనం ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేశారు. మనం నిన్న చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు. ఎందుకంటే ఈరోజు దగ్గర దగ్గర వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు పెంచడం జరిగింది. కాకపోతే ఈ మార్కెట్లో మాత్రం అదేవిధంగా కొనుగోలు ఎలా ఉందో గత నెల రోజుల నుంచి అదే స్టాండర్డ్గా నడుస్తూనే ఉంది అన్ని మార్కెట్ల కంటే. ఈ మార్కెట్లో మెయిన్గా ఎక్కువగా రెండో కటింగ్, మూడో కటింగ్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. వాటికైతే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చికి వచ్చేసరికి పదమూడు వేల నాలుగు వందలు, పదమూడు వేల రెండు వందలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా రెండో కటింగ్లో కొంచెం చిన్న సైజు ఉంటే మాత్రం, కలర్ మంచిగా ఉంటే మాత్రం పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మూడో కటింగ్లో చాలా తక్కువ చిన్న సైజు వస్తుంది, కొంచెం పెద్ద సైజులు అవన్నీ కలిపి కొంచెం వచ్చేసరికి పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. కొన్ని మిరపకాయలు చూసుకుంటే మాత్రం ఎక్కువగా గ్రేడింగ్ అయితే చేస్తలేరు. ఎందుకంటే తాలకాయలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. అవి వచ్చి చూస్తున్నాను చాలా వరకు. వాళ్ళు కూడా వచ్చేసరికి మనకు పన్నెండు వేలు, పన్నెండు వేల నుంచి బిలో కిందనే కొంటున్నారు. చాలామంది పెద్ద పెద్ద రైతులు మంచిగా నీట్గా తీసుకొచ్చిన రైతులది మాత్రం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. సూపర్ డీలర్స్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం అంటే ఫస్ట్ కటింగ్లో కొంతమంది తెంపిన వాళ్ళు అయితే ఈ ఈ నెలలో అయితే వస్తూ ఉన్నది. వాళ్ళు వచ్చేస వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో మనం జెండా పాడ చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్ రేట్ అయితే ఎక్కువగా పెరగట్లేదు, ఎక్కువగా తగ్గట్లేదండి. అదేవిధంగా స్టడీగా కొనుగోలు జరుగుతూనే ఉంది. మనం దగ్గర దగ్గర రెండు నెలలు చూస్తున్నాము. జనవరి నెల నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మాత్రం ఈ రెండు నెలల్లో మార్కెట్ మాత్రం పద్నాలుగు వేల నుంచి పదమూడు వేలు ఈ మధ్యలోనే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో పెరగచ్చు, పెరగకపోవచ్చు, కానీ చాలా వరకు అయితే కోల్డ్ స్టోర్ అయితే నిండిపోయి ఉన్నాయి. ఎక్కువగా రైతులు ఎవరైనా తీసుకెళ్దాం అనుకున్నా కానీ వాళ్ళైతే మనకు బస్తాలు అయితే రైతులైతే లోపల తీసుకోవట్లేదు. చాలామంది వ్యాపారస్తులు అదే ఎక్కువగా తీసుకుంటున్నారు. ఎందుకంటే చాలా వరకు బుకింగ్ అయినాయట. మనం ఏం చేస్తాం, మనం బుక్ చేసుకోలేదు. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం తాలకాయలు మాత్రం చాలా దారుణంగా ఉంటున్నారు. ఐదు వేల నుంచి నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల సారీ ఐదు వేల ఆరు వందలు, ఆరు వేల లోపలే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా అయితే తాలకాయలు అయితే కొంటున్నారు. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఎక్కువగా మనకు రెండో కటింగ్, మూడో కటింగ్ వస్తుంది కాబట్టి రేటు కూడా అదే విధంగా మందంగా అయితే కొనసాగుతూనే ఉంది.
ఫ్యూచర్లో పెరగచ్చు, <coughs> మనం అంచనా వేయలేము. కాకపోతే మీరు ధైర్యంతో పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఏసీలో మాత్రం అయినా కానీ మనకు ఏసీలో ప్లేస్ లేదు పెట్టుకుందాం అనుకున్నా కానీ మెయిన్గా మహబూబాద్ మా మహబూబాబాద్లో నాలుగు ఏసీలు ఉన్నాయి ప్రజెంటు. అవి నాలుగిట్లో మాత్రం నేను అన్ని ఏసీలు అడిగాను. ఒక ఒక నలభై బస్తాలు ఒక యాభై బస్తాలకు అడిగితే మాత్రం వాళ్ళు కూడా మనకు అవకాశం అయితే ఇవ్వలేదు. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ విధంగా అయితే చాలా వరకు అయితే ఏసీలో దాచుకున్నారు సేట్లు, రైతులు ఎవరు పెట్టుకోలేదు, దగ్గర దగ్గర అందరు అమ్ముకున్నారు. ఈ విధంగా అయితే మనమైతే ఆ మిర్చి అయితే ఈ విధంగా దారుణంగా అయితే ఈ సంవత్సరం ఉంది. గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం చాలా దారుణంగా కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఓకే అండి, అందరికీ బాయ్.